తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కొంతమంది శాంపిల్స్ ఇచ్చారు, మీ శాంపిల్స్ కూడా ఇవ్వాలి అని కోరుతున్నారు.
ఈ ఫాల్తు మాటలు, ఫాల్తు రాజకీయాలు, పనికి మాలిన హౌలగాలు చేస్తారు ఆ పనులు తప్ప మేము చేయము. దమ్మున్నోడు ఉంటే దమ్మున్నోడు ఉంటే ప్రజలకు ఏం చేస్తావో చేయమను. ఈ ఫాల్తు మాటలు, ఫాల్తు రాజకీయాలు ఎందుకే నాకు అర్థం కాదు. నేను ఇస్తా, మోడీ నీమంట, ఇంకో నీమంట, ఏం చిల్లర రాజకీయం ఇది? రాజకీయమా? ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడరా సన్నాసి అంటే ఫాల్తు మాటలు, తెల్లారులేస్తే మురుగుడు, విచిత్ర జంతువులాగా విచిత్రమైన అరుపులు. వీళ్ళు మనుషులావే నాయకుల వీళ్ళు ఏమన్నా? ఏం డ్రగ్స్ ఏంది? ఏం టెస్ట్? డ్రగ్స్ టెస్ట్ ఏంది? ఇస్తా, ఇచ్చినాక చెప్పు తీసి కొడతా, పడతాడా? నేను చిత్తశుద్ధిగా బయటకు వస్తా. కరీంనగర్ చౌరస్తాలో చెప్పు దెబ్బలు తింటాడా నాతో అన్నాడు? కాగా నేను ఒకటే అడుగుతున్నా, కాగా నేను కుల్లా అంటున్నా, డ్రగ్స్ కాదు, నా నా రక్తం తీస్తాడా, నా చర్మం తీసుకుపోతాడా, ఏం తీసుకుపోతా తీసుకుపోమను, నా బొచ్చు కాదు బొచ్చు కూడా ఇస్తా. నేను నేను బయటికి చిత్తశుద్ధితో వచ్చినాక కరీంనగర్ చౌరస్తాల కమాన్ కాడ చెప్పు దెబ్బలు తింటాడు. నా చెప్పు కాదు, నా చెప్పు కాదు. మళ్ళీ అట్లా అంటే అవమానపరిచిండు, ఇంకేదైనా తొక్కలో రాగాలు తీస్తారు. ఆయన చెప్పుతో ఆయన కొట్టుకుంటాడా? కరీంనగర్ కమాన్ కాడ కొట్టుకోవాలి. దీనికి సిద్ధమైతే చెప్పు, ఇక్కడనే ఉంటా రమ్మను, ఇక్కడనే ఉంటా రమ్మను. ఏ డాక్టర్ని తీసుకొస్తాడో, ఏ గుండు కొట్టడాయన తీసుకొస్తాడో తీసుకురమ్మను. నా బొచ్చిస్తా, నా రక్తం ఇస్తా, నా గోర్లు ఇస్తా, అని బొంద ఏం కావాలంటే అది ఇస్తా, కిడ్నీ ఇవ్వంటే కిడ్నీ కూడా ఇస్తా. అని పిండాకుడు. ఏం రాజకీయమే ఇది? వానికి ఏమైనా తెలివి ఉందా అసలు? మనిషి పశువా? ఏం చేసినవరా బాయ్ కరీంనగర్ కంటే చెప్పే ముఖం లేదు. పిచ్చార్పులు, గావు కేకలు, పెడబొబ్బలు, హౌల మాటలు. చెప్పు, ఒక్కడు చెప్పమని ఏం చేసినావు కరీంనగర్? తీగలగుట్ట కాడ, తీగలగుట్ట పల్లి కాడ కనీసం ఆరోపి తెచ్చే ముఖం ఉన్నదా ఆయనకు? గది కూడా కాదు. ఏంద్రాబాయ్ అంటే హిందూ. పోను టెంపుల్కు నాలుగు పైసలు తెచ్చినావా? కొండగట్టు అంజనకు నాలుగు పైసలు తెచ్చినావా? ఏమలాడకు తెచ్చినావా? దేనికి తెచ్చిండు చెప్పు? ఇదేంది వెలుగా? గదే అర్థమైంది. రైట్.